రెండు వేల ఇరవై ఐదు రక్షాబంధన్ వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. రాఖీ పండగ ప్రత్యేకత. హిందూ మతంలో రక్షాబంధన్ అనేది సోదర సోదరీమణుల మధ్య ఉన్న పవిత్ర బంధానికి ప్రతీక. ఈ పండుగలో సోదరీమణులు రాఖీ కట్టి సోదరుడి ఆయురారోగ్యం, సుఖ సంతోషాలు కోరతారు. అలాగే సోదరులు జీవితాంతం తమ చెల్లెల్ని రక్షించబోతున్నామన్న సంకల్పాన్ని వ్యక్తపరుస్తారు. రాఖీ పండుగ తేదీ రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు తొమ్మిది శనివారం రాఖీ పండుగ జరుపుకోవచ్చు. శుభముహూర్తం ఉదయం ఐదు గంటల నలభై ఏడు నిమిషాల నుండి ఒంటి గంట ఇరవై నాలుగు నిమిషాల వరకు రాఖీ పండుగ జరుపుకోవచ్చు. ఈ ఏడాది రక్షాబంధన్ నాడు భద్రనీడ ఉండదు. ఈ ఏడాది ఆగస్టు తొమ్మిదిన సూర్యోదయానికి ముందే భద్రకాలం పూర్తవుతుంది. రక్షాబంధన్ పూజా విధానం. మొదట దేవుడికి హారతి ఇవ్వాలి. ఆ తరువాత సోదరుడికి హారతి, కుంకుమతో బొట్టు పెట్టాలి. అక్షంతలు, ఆశీర్వాదాలు తీసుకోవాలి. స్వీటు పెట్టి రాఖీ కట్టాలి. రాఖీను కనీసం ఇరవై ఒక్క రోజులు లేదా జన్మాష్టమి వరకు తొలగించకూడదు. ఎందుకు రాఖీ తొలగించకూడదు? శాస్త్రాల ప్రకారం రాఖీ ఒక్కరోజు ప్రతీక మాత్రమే కాదు, అది సోదరుడికి రక్షణతో పాటు శుభం కూడా తీసుకొస్తుంది. కాబట్టి కనీసం ఇరవై ఒక్క రోజులు లేదా శ్రీకృష్ణ జన్మాష్టమి వరకు మణికట్టుపై ఉండాలి. రోజువారీ పంచాంగం మరియు దినఫలాల వివరణ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.